హాయ్, హలో, నమస్తే, welcome to Filmy Focus. నేటి తరం సినిమాలకి కమెడియన్స్ అవసరం లేదా? విలనిజం, నెగిటివ్ షేడ్తో పాటు కామెడీ కూడా హీరోసే చేయాలా? లీడింగ్ క్యారెక్టర్స్తో సినిమాలో కామెడీ పంచ్లు వేస్తున్నారా? ఫైట్లు చేయడం మానేసి విలన్లు కామెడీ వేషాలేయడం దేనికి? సిచ్యువేషనల్ కామెడీ ట్రెడిషనల్ కమెడియన్స్కి పని లేకుండా ఎందుకు చేస్తుందో టుడేస్ Filmy Focus చూసేద్దాం. ఆడియన్స్ ఆరోగ్యకరమైన హాస్యం చూసి చాన్నాళ్ళు అయిపోయింది. టాలీవుడ్ మునుపటి టైమింగ్ కామెడీని చూపించలేకపోతుందా? ఏ పరిశ్రమలోనూ లేనంత మంది కమెడియన్స్ మనకుండి కూడా ఎందుకు మనం హాస్యనటులు లేకుండానే సినిమాల్లో ఫోర్స్డ్ కామెడీ పండించాలని చూస్తున్నాం?
తెలుగు సినిమాను అన్ని వర్గాల ఆడియన్స్ చెంతకు తీసుకువెళ్లింది హాస్య కుటుంబ కథా చిత్రాలే. అసలు సినిమా అంటేనే వినోదం. ఆ వినోదాన్ని సమపాళ్లలో పండించి ఆబాల గోపాలాన్ని అలరించిన హాస్యం ఇప్పుడేమైపోయింది? జంధ్యాల తరహా కామెడీ మార్క్ మచ్చుకైనా ఎందుకు కనిపించడం లేదు? తెలుగు సినిమా ఆరోగ్యకరమైన హాస్యాన్ని చూపించి చాన్నాళ్లైంది. బుల్లితెర రియాలిటీ షోలు, కామెడీ స్కిట్స్, నెట్టింట్లోని వల్గర్ కామెడీ ఆడియన్స్కు క్లాసీ కామెడీని అందకుండా చేస్తున్నాయి. ఇక ట్రెండీ దర్శకులుగా చెప్పుకునేవారు ఎందుకు పనికిరాని పంచింగ్ ఫలక్నామాలను తీసుకొచ్చి ఇప్పుడున్న టైమింగ్ కామెడీ ఇదేనంటూ బలవంతంగా ప్రేక్షకుల్లోకి చొప్పించడం చూస్తూ ఉంటే ఇప్పుడున్న కాలానికి హాస్యరంగంలో జాతిరత్నాలు వీరే కాబోలు అని సరిపెట్టుకునే పరిస్థితొచ్చింది. తెలుగులో హాస్యనటులు ఏ చిత్ర పరిశ్రమలోనూ లేనంత మంది ఉన్నారు. పదుల సంఖ్యలో కమెడియన్స్ కంటెంట్కు బూస్టింగ్గా పనిచేసేవారు. ఈవీవి సత్యనారాయణ లేకపోవడం, ఎస్వి కృష్ణారెడ్డి రిటైర్ అయిపోయాక ఇప్పటి కాలానికి తగ్గ హాస్యాన్ని అందించడంలో మెజారిటీ దర్శకులు ఫెయిల్యూర్ అయ్యారు. చేసేది లేక చూపించేదే కామెడీ అంటూ ఫోర్స్డ్గా కామెడీ టానిక్ను ప్రేక్షకులకు పడుతున్నారు.
హీరోలు హీరోయిజం వదిలేసి కామెడీ పంచులు ఇవ్వడం దేనికి? కమెడియన్ పక్కనున్నప్పటికీ ఆ రోల్ కూడా హీరోసే తీసుకోవాలా? మెచ్యూర్డ్ కామెడీ పేరుతో హీరోస్ చూపిస్తున్న ఆ అతి లౌక్యమేంటి?
హీరోలు హీరోయిజం చూపించాలని డిసైడ్ అయినప్పుడు హీరోయిజం పండించడంపైనే దృష్టి పెట్టాలి. అది వదిలేసి కామెడీ పండించాలని చూడకూడదు. అలా చేస్తే ఆడియన్స్ సినిమాను పగలగొడతారు. ఇక్కడ ఎవరు చేయాల్సింది వారే చేయాలి. తగదునమ్మా అంటూ అన్నీ నేనే చేస్తానంటే కుదరదు. Guntur కారం సినిమానే తీసుకుందాం. ఇక్కడ హీరో కామెడీ చేస్తాడు, హీరోయిన్ క్లాసికల్ రోల్, ఐటమ్ గర్ల్గా రెండు షేడ్స్ ట్రై చేస్తుంది. ఈ సినిమాలో కమెడియన్గా Vennela Kishore ను పెట్టుకుని కామెడీ అతనితో తప్ప అందరితోనూ చేయించారు. ఇదే Guntur కారంలో Ajay Ghosh తో టెర్రిఫిక్ విలన్గా చూపించినట్లే చూపించి అతనితో హీరో కామెడీ చేసి గాలి తీసి పడేస్తాడు. క్లైమాక్స్లో మంచి ఫైట్ ఉంటుందనుకున్న వారికి అలాంటిదేం లేకుండా చేసి కుర్చీ మడత పెట్టేశారు. చివరకు ఆకురౌడీగా వచ్చిన అజయ్ను గుడ్డివాడిగా చూపించి అందుల్లోనూ గురూజీ హాస్యాన్ని వెతుక్కున్నాడు. ఇక్కడ ప్రేక్షకుడు ఫైట్ ఆశించినప్పుడు ఫైట్ ఇచ్చేయాలి. అది మానేసి కామెడీ ఇస్తానంటే ఎలా? ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ పిక్చర్లో హీరోతోనే మొత్తం కామెడీ చూపించేశారు. ఇక్కడ సైడ్ క్యారెక్టర్తో కామెడీ షేర్ చేసుకుంటూ బొమ్మ నడిపిస్తే బాగుండేది.
అప్పట్లో జంధ్యాల చంటబ్బాయిలో చిరుతోనే కామెడీ చేయించాడు. కానీ పక్కనున్న సుత్తివేలు కూడా సీరియస్ కామెడీ చేస్తూ సీన్స్ పండించాడు. చివరకు అల్లు అరవింద్ను కూడా కామెడీ ట్రాక్కు వాడుకుని ఆరోగ్యకరమైన హాస్యాన్ని చూపించారు. కానీ ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయలో హీరో ఒక్కడే కామెడీ టానిక్ ఇచ్చాడు. ఇక్కడ అతనికి సపోర్టింగ్ కామెడీ పెద్దగా దొరకలేదు. హీరోయిన్ను కామెడీలో అరటి పండుగా వాడేశారు.
విలన్స్ భయపెట్టకుండా కామెడీ స్కిట్లు చేస్తున్నారెందుకు? చివరికి క్లైమాక్స్లు కూడా కామెడీ కామెడీగా తీసిపారేయడం దేనికి? హీరోయిజం ఎలివేషన్కి విలన్ని అంతలా కామెడీ పీస్గా తీసిపారేయడం ఎందుకు అసలు?
విలనిజం చూపించాల్సిన చోట సీరియస్ కామెడీ కొన్నిసార్లు మిస్ ఫైర్ అవుతోంది. గురూజీ త్రివిక్రమ్ సినిమాల్లో ఇది మనకు రెగ్యులర్గా కనిపిస్తూ ఉంటుంది. హీరో స్టైలిష్గా కొట్టడం, సరిగమలు అద్దడం, సీనియర్ కామెడీ హీరోలకే పంచ్లు వేయడం అలవైకుంఠపురంలో సినిమాలో చూడొచ్చు. చివరకు క్లైమాక్స్ సీన్ను సీరియస్ ట్రాక్లో చూపించకుండా కామెడీ ట్రాక్లో డిజైన్డ్గా చూపిస్తూ సాంగ్లేసుకోవడం త్రివిక్రమ్కే చెల్లింది. అప్పటి వరకు క్రూయల్ విలనిజాన్ని చూపించిన సముద్రఖనిని హీరో ఒక్క దెబ్బకి కొట్టేసి గేమ్ బజాయించడం మరీ కామెడీగా అనిపిస్తుంది. బహుశా నేటితరం ఆడియన్స్ ఇదే కామెడీ అనుకుంటారని దర్శకుడు ఊహించుండకపోవచ్చు. 10 ఏళ్ల క్రితం బలుపు సినిమా క్లైమాక్స్లోనూ ఇదే తరహా కామెడీలు చేసి ఓకే అనిపించుకున్నాడు. అప్పుడున్న ఆడియన్స్కు ఆ టైంలో అది కొత్త ఫినిషింగ్ టచ్లా ఉండొచ్చు. కానీ ఇప్పుడున్న ట్రెండీ టైంలో డీగ్రేడ్ కామెడీ టచ్ క్లైమాక్స్ సీన్గా బలుపు సినిమా కనిపిస్తుంది. అంతటి పవర్ఫుల్ నెగటివ్ రోల్స్తో ఫైట్లు చేయకుండా డాన్స్లు చేయించడం, అందులోనూ శుభం కార్డు ముందు ఇలా కవరింగ్ ఇవ్వడం సినిమాకు ఏ రకంగా బెస్ట్ ఫినిషింగ్ టచ్లా కనిపించలేదు.
ఓల్డ్ కమేడియన్స్ ఒకప్పటిలా హాస్యాన్ని పండించడం లేదా? మొహమాటానికి ఛాన్సులు ఇస్తున్నప్పటికీ వారి ట్రాక్స్ వర్కౌట్ కావడం లేదా? మొన్న బ్రహ్మానందం, నేడు అలీ ట్రాక్స్ పై ఆడియన్స్లో ఎందుకీ పెదవి విరుపులు?
సీనియర్ దర్శకులు నేటితరం కామెడీ టైమింగ్ను పట్టుకోలేకపోతున్నారు. ఇంకా సీనియర్ కమెడియన్స్తో రోత పుట్టించే కామెడీ పండిస్తూ ఏదో ఇరగదీశాం అనుకుంటున్నారు. తీరా థియేటర్లలో ఆ కామెడీ ఆడియన్స్కు ఏమాత్రం డైజెస్ట్ కావడం లేదు. మన దర్శకులు కొందరు ఇంకా 25 ఏళ్ల క్రితం కామెడీనే ట్రై చేస్తున్నారని అర్థమైపోతోంది. తాజాగా డబుల్ ఇస్మార్ట్లో ఆలీతో పరమరోత కామెడీని పూరి జగన్నాథ్ ట్రై చేశాడు. అడవి నుంచి పారిపోయొచ్చిన మనిషిగా అలీ చేసిన చిత్ర విచిత్ర విన్యాసాలు నవ్వించకపోగా ఎబ్బెట్టు కలిగించాయి. బోకా కామెడీ ఎపిసోడ్ అసలు ఎందుకు సినిమాలో పెట్టారో ఎవ్వరికీ ఓ పట్టాన అర్థం కాదు. అప్పట్లో ఇద్దరి కాంబో ఏదో వర్కౌట్ అయిందని ఇప్పుడు ట్రై చేశారు. ఎప్పటిలాగానే ఈసారి కూడా ఆలీ పంచ్ పండకుండానే పడుకుంది. అందుకనే ఆలీ సీన్స్ ట్రిమ్ చేసి బొమ్మను ఆడించబోతున్నారు. బ్రహ్మానందంతో రంగమార్తాండాలో చేసిన పర్ఫార్మెన్స్ సీన్స్ వర్కౌట్ అయ్యాయి. కానీ ఇదే బ్రహ్మీతో కల్కిలో నాగశ్విన్ తెరకెక్కించిన ఏ సీన్ పండకపోగా అసలు ఇలాంటి సినిమాలు బ్రహ్మీని ఎందుకు తీసుకున్నారా అని క్వశ్చన్ చేసిన వారు ఉన్నారు. ప్రభాస్ హౌస్ ఓనర్ రాజన్ పాత్రలు బ్రహ్మానందంతో ఫోర్స్డ్ కామెడీ చేయించడానికి చూశారు. నిజానికి బ్రహ్మీ క్యారెక్టర్ లేకపోయినా సినిమాకొచ్చిన ప్రాబ్లం ఏమీ ఉండేది కాదు. బహుశా ఆబ్లిగేషన్తో బ్రహ్మిని రిక్రూట్ చేసుకున్నారా అనిపిస్తుంది. ఇప్పటి తరానికి Satya, వెన్నెలకంటి, ప్రియదర్శి, రాహుల్ లాంటి కుర్ర ఆర్టిస్టులతో మంచి టైమింగ్ కామెడీ దొరికేస్తుంది. నేటి కూడా వీరి నుంచే వచ్చే టైమింగ్ కామెడీని వెంటనే రిసీవ్ చేసుకుంటున్నారు. అది వదిలేసి మనకు కావాల్సిన వాడు అనే ఇంటెన్షన్తో ఓల్డ్ కమెడియన్స్ను వాడుకుని వారితో ఓల్డ్ పంచ్లే వేస్తానంటే ఇప్పటి తరం ప్రేక్షకులు ఎలా రిసీవ్ చేసుకుంటారు చెప్పండి?
కామెడీ ట్రాక్లతో నడిచిన సినిమాలు హిట్ అయ్యాయి. కామెడీని నమ్ముకొని సినిమాలు తీసిన దర్శకులు నెగ్గుకొచ్చారు. మరి ఆ కామెడీ టానిక్ అవసరం లేకుండానే నేటి తరం వినోదాన్ని ఎలా ఆస్వాదిస్తోంది?
మొన్నటి వరకు బ్రహ్మానందం, ఆలీల అవసరం టాలీవుడ్లో ఎక్కువ ఉండేది. కానీ ఇప్పుడా పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఓల్డ్ కామెడీని ఇప్పటి తరం యాక్సెప్ట్ చేయకపోవడంతో ట్రెండీ కమెడియన్స్ను తెలుగు పరిశ్రమ ఎంకరేజ్ చేస్తోంది. నేటి ఆడియన్స్కు కావాల్సిన జాతిరత్నాలు ఎవరున్నారో వెతికి మరీ తీసుకొస్తున్నారు. కొత్త తరం టైమింగ్ ఆర్టిస్టులు వచ్చి ఆ గ్యాప్ను ఫిల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటి తరం యూత్ కమెడియన్స్ పాతతరం లోటును ఎంతవరకు తీర్చుతున్నారు అన్నది కూడా చూడాలి. అసలు ఆ ప్రాసెస్లో Satya, రాహుల్ కొంతవరకు సక్సెస్ అయ్యారు. ఇప్పుడున్న కమెడియన్స్లో వీరిద్దరూ లాంగ్ కెరియర్ను కొనసాగిస్తారనే నమ్మకముంది. నేటి తరం ఆడియన్స్కు సిచ్యువేషనల్ కామెడీని చూపించి సక్సెస్ అవుతోన్న దర్శకులు కనిపిస్తున్నారు. ఇక్కడ కథ, కథనంలో భాగంగా వచ్చే హాస్యం సామాజిక పరిస్థితులకు అద్దం పట్టేలా ఉండాలి. అంతేకాదు, ఇక్కడ సిచ్యువేషన్ తాలూకు సీరియస్నెస్ను లౌక్యంగా పదాల్లో పలికించాలి. మల్టీప్లెక్స్ ఆడియన్స్ ఈ టైప్ సినిమాలకు వెంటనే కనెక్ట్ అవుతున్నారు. చివరకు బీసీ సెంటర్ ఆడియన్స్ కూడా క్లాసీ కామెడీని యాక్సెప్ట్ చేస్తున్నారు.
టూ మచ్ కాంపిటీషన్లో ఇప్పుడు దర్శకులు కామెడీకి చోటు ఇవ్వడం లేదనే మాట వినిపిస్తోంది. ఆడియన్స్ థియేటర్స్కి వెళ్లేదే వినోదం కోసం. అలాంటిది సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ చూపించడంలో పడి మేకర్స్ కామెడీని మర్చిపోయారా?
నిజానికి తెలుగు సినిమాలకు మునుపటిలా ఎవరూ కామెడీ ట్రాక్ రాసుకోవడం లేదు. ఆ మాటకొస్తే కంటెంట్, హీరోయిజం, ఎలివేషన్ కోసం మాత్రమే బొమ్మను నడిపిస్తున్నారు. అక్కడక్కడా సోసోగా వచ్చే పంచ్ డైలాగ్స్తో కొంతవరకు నవ్వించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అంటే సినిమా ఫ్లోలో కామెడీ కనిపించాలి తప్ప కామెడీ కోసం స్పెషల్గా ట్రాక్స్ రాసుకోవడం తగ్గిపోతూ వస్తుంది. జబర్దస్త్ టీంతోనే కామెడీ సినిమా చూపించేస్తున్నారు. వీరి దాటికి ఒకప్పటి కమెడియన్స్ ఇప్పటి సినిమాల్లో కనిపించడం లేదు. ఒకవేళ కనిపించినా క్యారెక్టర్ ఆర్టిస్టులుగానే చేయాల్సి వస్తుంది. చివరకు తమిళ సినిమాల్లోనూ మునుపటిలా వడివేలు లాంటి ఆర్టిస్టులను తీసుకువచ్చి టూ మచ్ కామెడీ చేయించే సాహసం చేయడం లేదు. నెల్సన్ దిలీప్ లాంటి దర్శకులు మాత్రమే ఎంతో కొంత పాతతరం హాస్యాన్ని తమిళ చిత్రాల్లో పెంచి పోషిస్తున్నారు. సూరి, యోగిబాబు, సెంథిల్, సతీష్, తంబిరామయ్య, వీటీవీ గణేష్, కింగ్స్లీలను ఈయన సినిమాల్లో ఓల్డ్ ఫ్లేవర్ కామెడీతో చూడొచ్చు. ట్రెడిషనల్ కామెడీకి తెలుగులో స్కోప్ తగ్గిపోవడంలో ఆడియన్స్ ఇన్స్టెంట్ థ్రిల్లింగ్ మూమెంట్స్ను రిసీవ్ చేసుకోవడమే పనిగా పెట్టుకున్నారనిపిస్తోంది. అందుకనే ఉన్నంతలో ఎవరు ఎలాంటి హాస్యాన్ని సిచ్యువేషనల్గా చూపించినా చప్పట్లు కొట్టేస్తున్నారు. ఒకప్పటి కామెడీ ఇప్పుడెలాగో ఉండదని ఫిక్స్ అయిపోయి నెట్టింట్లోకి వెళ్లి పాతతరం కామెడీ బిట్స్ చూసుకుంటూ సరిపెట్టుకుంటున్నారు. ఏ రకంగా చూసినా తెలుగు సినిమాల్లో కామెడీ కనిపించకుండా పోతోంది. దీనికి మేకర్స్ను బాధ్యులను చేయలేం. అలాగని కమెడియన్స్ ఆ తరహా హాస్య చిత్రాల్లో అంతకు మించిన వినోదాన్ని కోరుకోవడంతో లెక్కలు, ఈక్వేషన్స్ పక్కదారి పడుతున్నాయి.